ఇప్పుడు ఏం లేచిండా? ఏడి లౌడాగాడు? ఏడి? వా, జీవితంలో ఇంతకన్నా ప్రశాంతత ఎక్కడ ఉండదురా. తినుడు ఏరుగుడు, ఇంకెందుకు సుఖంగా ఉండదు? దెంగి తినుడు పోయొచ్చుడు. వాడికి పెద్దోడికి ఆఫీస్ టైం అవుతుంది, వాడు కారు దుడుతాడు. నువ్వేం పీకుడు పోయినా నైట్ ఎన్ని గంటలకు వచ్చినావురా భోజనం నువ్వు? నిన్న మా ఫ్రెండ్ గాడికి కేటీపీసీ జాబ్ వచ్చింది, దావత్ ఇచ్చిండు, అందుకని పోయినా. మంది తాగిపిస్తే దెంగి తాగుడు. మరి మనం ఏమైనా జాబ్ కొడదాము? ఏం లేదు. చెట్లు ఏమైనాయో ఇటు చూసేటోడు లేడు. ఆడు అడుదెంగా, వీడేమో ఇటుదెంగా. ఎండ కొడుతుంది. రేయ్, ఈ చెట్ల మొదలను క్లీన్ చేద్దురారా. నైటు దొరకవు, పొద్దున దొరకవు. బా, సావ దెంగుతాడు, అందుకని ఇంట్లో దెంగెత్తా. నెలకి 1,00,000 రూపాయలు సంపాదించినట్టు కూడా ఇన్ని ఫోన్లు రావురా. ఎత్తు, ఏ ఆఫీసర్ వారు అవతల. ఆహా.
మీ అయ్యున్నాడారా?
ఆ. తీవ్రవాదులారా మీరు? ఒక్క మాట అర్థం కాకుండా కోడు లాంగ్వేజ్లు ఈ లౌడాగాలకి. మళ్ళా ఒక్కడు పనికొచ్చే ఫోన్ రాదు మళ్ళా దాంట్లో. దమ్మిడి ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు ఈ లౌడా గ్యాంగ్లకి. ఏం గ్యాంగ్ రా నీది? ఒక్కడు పనికొచ్చే ఫోన్, ఒక్క ఫోన్ రాదురా నీకు. మళ్ళా క్షణం తీరిక ఉండదురా. 1,00,000 రూపాయలు చేసినోడు కూడా రావు రెండు ఫోన్లు. నువ్వు నవ్వకురా, నువ్వు నవ్వితే నాకు కిర్రుమంటదిరా రేయ్.
అరే, నన్ను బస్ స్టాప్ కాడ డ్రాప్ చేద్దురా, ఆఫీస్ టైం అవుతుంది.
లౌడా. ఏయ్, తొందర రావాలా, ఇక్కడ పనున్నది, దింపేసి రావండి తొందరగా. కూడా మీరు లౌడ కొడుకు దొరక. నా వీడియోలు రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి మరి. ఆ?